నాని, రానా ఇద్దరు మంచి స్నేహితులు. అలాగే ఇద్దరు టాలీవుడ్ లో ఉన్న మోస్ట్ ప్రామిసింగ్ హీరోలు కూడా. రెగ్యులర్ సినిమాలు చేయడం వీరిద్దరికి నచ్చదు. అవి చేయడానికి చాలా మంది ఉన్నారు కదా అని సింపుల్ గా రెగ్యులర్ ఫార్మాట్ కి దూరంగా ఉండే నటులు వీళ్ళు. కథల ఎంపిక విషయంలో అది క్లియర్ గా తెలుస్తుంది. గతంలో వీళ్ళిద్దరూ కలిసి ఓ అవార్డు వేడుకని హోస్ట్ చేశారు. అలానే పలు టాక్ షోలో కూడా పాల్గొన్నారు. అయితే వీళ్ళిద్దరూ కలిసి ఓ సినిమాలో నటిస్తే చూడాలని వీళ్ళ అభిమానులు సోషల్ మీడియాలో కామెంట్లు చేస్తున్న సందర్భాలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. త్వరలో అది కూడా నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. వివరాల్లోకి వెళ్తే శైలేష్ కొలను దర్శకత్వంలో నాని హిట్ 3 సినిమా చేయబోతున్నాడు. హిట్, hit 2 చిత్రాలను నానియే నిర్మించి సూపర్ హిట్లు అందుకున్న సంగతి తెలిసిందే. మూడో పార్ట్ ను కూడా నాని నిర్మించడంతో పాటు అందులో నటిస్తుండడం కూడా మనం ఒక విశేషంగా చెప్పుకోవాలి. ఇంకా ఇందులో విలన్ గా రానా నటించే అవకాశాలు ఉన్నాయట. కథ ప్రకారం ఈ సినిమాలో విలన్ రోల్ చాలా పవర్ఫుల్ గా ప్రాముఖ్యతతో కలిగి ఉంటుందట. అందువల్లే రానా కూడా ఇంప్రెస్ అయ్యి వెంటనే ఓకే చెప్పినట్లు సమాచారం. ప్రస్తుతం రజనీకాంత్ సినిమాలో కూడా విలన్ గా నటిస్తున్నాడు రానా. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our YouTube channel.